అందరికీ hi, welcome to Jyothi kitchen. ఈరోజు మనం చక్కెర పార చేసుకుందాం. కావలసిన పదార్థాలు: మైదా పిండి ఈ కప్పుతో 2 కప్పులు, షుగర్ కొంచెం వెలుతుగా 4 యాలకులు, నెయ్యి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఇప్పుడు షుగర్ని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు పిండి కలుపుకుందాం. ఇందాక సాల్ట్ మనం చెప్పలేదు, మిస్ అయింది. చిటికెడు సాల్టు, ఇది షుగర్ పౌడర్, నెయ్యి. మనము పిండి అంతా ఇలా కలుపుకోవాలి. దీనిలో క్రిస్పీనెస్ కోసం 2 స్పూన్లు బొంబాయి రవ్వ వేద్దాం. పిండి ఈ విధంగా ముద్దకు వచ్చేటట్టు నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి కలుపుకోవాలి. పిండి ఈ విధంగా కలుపుకుని 10 నిమిషాలు మూత పెట్టుకునేలా పక్కన పెట్టుకోవాలి. పిండి 10 నిమిషాలు నానబెట్టుకున్నాం. నానబెట్టుకున్న తర్వాత లోపల ఎయిర్ బబుల్స్ ఉన్నట్టు మనం చూసుకోవాలి. ఈ ఎయిర్ బబుల్స్ ఉన్న వల్ల మనకి చక్కెర పారాలు గుల్ల గుల్లగా వస్తాయి. ఇప్పుడు మనం ఈ ఉండని చపాతీ కన్నా కొంచెం ఆరించి మందంగా చేసుకుందాం. ఇంత మందంగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం సైడ్లు కట్ చేసుకుని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు అంగుళం పొడుగుతో కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడయిందో లేదో చూద్దాం. ఆయిల్ వేడయింది. ఇప్పుడు మనం ఈ ఆయిల్ వేసుకుందాం. ఈ కలర్ వచ్చినాక తీసేసుకుందాం. కలరు ఈ విధంగా ఉండాలి.
ఎంతో రుచికరమైన shakarpara రెడీ అయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.